అండి, ఆకులతో ఇలా రోజా పూలాగా ఎప్పుడన్నా చేయడం చూసారా? నిజమేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది leaves, tooth picks, stapler and ఒక థ్రెడ్ అండి. చూడండి, మూడు మూడు ఇలా ఆకులు పెట్టుకొని వన్ బై వన్ స్టెప్గా పెట్టుకొని అలా స్టేప్లర్ చేసుకోవాలి. అలా మనకి ఎన్ని కావాలో అన్ని చేసుకోవాలండి ఇదే ప్రాసెస్లో. తర్వాత పక్క పక్కన పెట్టి రెండు జాయింట్ చేస్తున్నట్టు మళ్ళీ స్టేప్లర్ చేసుకోవాలి. ఇదిగోండి, అట్లాగే చాలా బాగుంటుందండి. ఫినిష్ అయిన తర్వాత చాలా యూనిక్గా ఉంటుంది. మనకి ఎప్పుడన్నా రోజెస్ అట్లా దొరకనప్పుడు ఇలాంటివి చేసుకొని మనం డెకరేషన్ పర్పస్గా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మిడిల్ పార్ట్ కోసం టూత్ పిక్ ఒక 3 ఆకులు తీసుకొని అలా కట్స్ ఇచ్చుకొని, టూత్ పిక్ ఉంటుంది కదండి, టూత్ పిక్కి అట్లా ఫోల్డ్ చేసేసుకొని రౌండ్గా తర్వాత దారంతో దాన్ని గట్టిగా టై చేసుకోవాలండి. అప్పుడు మిడిల్ పార్ట్ కంప్లీట్ అయిపోద్ది. చూడండి, చాలా బాగుంటుందండి ఇది డెకరేషన్కి. అదిగోండి, అలా టై చేసుకున్న తర్వాత మనం ముందు అన్నీ స్టేప్లర్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని జస్ట్ రోల్ చేసేస్తే అదిగోండి అట్లా పెట్టేసి వీడియోలో చూపించిన విధంగా జస్ట్ అట్లా రోల్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ ఫ్లవర్ రెడీ అయిపోద్దండి. అది కదలకుండా ఉండకోసం కింద టూత్ పిక్ అవన్నీ కలిపేసి మనము దారమన్నా కట్టుకోవచ్చు, లేకపోతే రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోద్ది. అదిగోండి, నేనైతే థ్రెడ్ కడుతున్నాను. అది ఏమన్నా ఫ్లవర్ వాజుల్లో కానీ ఈ రకమే ఆకులే కాకుండా ఏ రకం ఆకులైనా యూజ్ చేసుకోవచ్చు. ఇవి అయితే బాగుంటాయని నేను చిన్నవి తీసుకున్నాను. అదిగోండి, బ్యూటిఫుల్ ఫ్లవర్ రెడీ అయిపోయింది, గ్రీన్ ఫ్లవర్. చూడండి ఎంత బాగుందో, నిజం ఫ్లవర్ లాగే ఉంది కదండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.